Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుదాం. తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించినట్టు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. తన పిల్లలను తండ్రి ఎలాగూ కనికరిస్తాడో ఆయన మనల్ని అందరినీ కూడా కనికరించేటువంటి దేవుడు. మన పాపాలను ఆయన క్షమించి మన శిక్షనంతటిని ఆయన తొలగించి ఆయన మనలను కనికరించే దేవుడు. ఎవరు మన ఎడల కనికరమును చూపినా చూపకపోయినా దేవుడు మనలని కనికరించి ఆయన దయ, ఆయన జాలి మన ఎడల ఆయన కలగచేసే దేవుడు. ఈ లోకములో మన యొక్క ఆర్థిక పరిస్థితులు, మన స్థితిగతులు అన్నీ బాగుంటే ఎవరైనా మన మీద కనికరాన్ని చూపిస్తారు, జాలిని చూపిస్తారు, దయను చూపిస్తారు. ఈ లోకంలో మన పరిస్థితులు సరిగా లేకపోతే ఎవరు కూడా మనల్ని కనికరించరు, మన ఎడల కటాక్షము చూపరు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మనందరితో ప్రభువు తెలియచేస్తున్నారు, ఆయన మనల్ని కనికరించే దేవుడు. వాస్తవంగా పాపానికి శిక్షగా బాధను, మరణాన్ని మనం అనుభవించాలి. ఆయన మనల్ని బాధించాలి గాని ఆయన బాధించేవాడు కాదు. ఆయన కనికరము చూపే దేవుడు. ఎవరైతే దేవుని యందు నమ్మిక కలిగి వారి పాపములను ఒప్పుకున్నప్పుడు మన ఎడల తన కనికరాన్ని చూపిస్తా. పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుదాం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచున వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను. స్త్రీ తన గర్భమున పుట్టినటువంటి చంటి పిల్లను వారు మరుస్తారా అంటే సహజంగా ఎవ్వరు కూడా తమ బిడ్డలను మర్చిపోయేవారు కాదు. ఒకవేళ వాళ్ళు ఏడుస్తుంటే అలాగే చూస్తూ ఉండేవారు కాదు. వారిని వెంటనే ఎత్తుకుని హత్తుకుని వారి ప్రతి అవసరతను తీరుస్తారు. ప్రతి తల్లి కూడా తమ గర్భమున పుట్టినటువంటి పిల్లలను కనికరించకుండా ఉండలేరు. వారు కనికరాన్ని చూపిస్తారు. తల్లి యొక్క మమకారము, తల్లి యొక్క ప్రేమ, తల్లి యొక్క ఆ దయ పిల్లల ఎడల ఎంతో ఉన్నతమైనది. అయితే కొన్ని సందర్భాలలో తన గర్భాన పుట్టినటువంటి బిడ్డను కూడా తల్లి కనికరించకుండా కరుణింపకుండా వారైనా ఉంటారేమో కానీ నేను మీ ఎడల ఎన్నడూ కూడా కఠినముగా ఉండను, కానీ కనికరాన్ని చూపిస్తాను. కనికరపడే దేవుడైన ఈరోజు మనుషులు కనికరపడడం వల్ల, జాలి పడడం వల్ల మన జీవితంలో ఏ ప్రయోజనం లేదు. కానీ మన దీన స్థితిని బట్టి, మన యొక్క పరిస్థితులను బట్టి దేవుడే మనల్ని కనికరించేవాడని ఆయన ఎన్నడూ కూడా మనలను విడనాడే దేవుడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు. పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని చదువుదాం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు. ఈ ఉదయకాలం మనందరము ఆయన యందు విశ్వాసం ఉంచగలిగితే, ఆయన యందు నమ్మిక ఉంచినట్లయితే ఆయన మనలను కనికరించే దేవుడు. ఆయనను ప్రేమించి ఆయన ఆజ్ఞలను మనము గైకొన్నప్పుడు వెయ్యి తరాల వరకు మనలను ఆయన కరుణించేవాడై ఉన్నాడు, కనికరించేవాడై ఉన్నాడు. ఈ లోకములో ఆయన సస్య శరీరుడుగా జీవిస్తున్న కాలములో ఆయన జన సమూహములను చూచి ఆయన కనికరాన్ని చూపించాడు. ఎవరు నిన్ను కనికరించినా కనికరించకపోయినా ఈ ఉదయకాలమే ప్రభు యందు నమ్మిక ఉంచండి, ప్రభు యొద్దకు రండి. దేవుడు మన జీవితాలలో ఆయన కనికరించే దేవుడు. ఒక తల్లి తన బిడ్డనైనా మర్చిపోద్దేమో కానీ, కరుణించకుండా ఉంటదేమో కానీ, దేవుడు మనలను కరుణించే దేవుడు. ఆయన కనికరము కలిగిన దేవుడు. ఇంకా ఆలస్యం లేకుండా ఈ ఉదయకాలమే మనందరము కూడా మనుషుల వైపు చూడకుండా, పరిస్థితుల వైపు చూడకుండా ఉన్న చోటునే ప్రభువా నన్ను కరుణించు, ప్రభువా నన్ను కనికరించు, నా పాపములను నేను ఒప్పుకొనుచున్నాను, నన్ను క్షమించు నాయనా అని మనం ప్రార్థిస్తే ఈ ఉదయకాలమే ఆ కనికరం కలిగిన దేవుడు ఆయన కరుణకు, ఆయన కటాక్షానికి మనము పాత్రులమగునట్టు అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియా పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి బిడను మీరు దీవించండి, ఆశీర్వదించండి, వారిని కనికరించమని, వారి జీవితాలలో మీ ఉన్నతమైన కార్యాలను జరిగించి ఈ ఉదయము ప్రార్థనావసరత కోరిన బిడలందరి పక్షముగా మీ ఉన్నతమైన కార్యాలు జరిగించమని, మీ దయా, మీ కనికరము, మీ జాలి, మీ కటాక్షము ప్రతి ఒక్కరి మీద మీరు కలగచే మీ ఉన్నతమైనటువంటి కృపతో నింపి బలపరచమని, ఆ నిత్య రాజ్యము మేము చేరు వరకు మీ రెక్కల చాటున భద్రపరిచి మేలు చేసి మహిమ పొందమని యేసునామము ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.